అది ప్యూర్ స్కామ్ Goa లో, ప్యూర్ స్కామ్ Goa లో. Goa లో అమ్మాయిలే దొరకరు, Goa లో అమ్మాయిలే దొరకరు. స్కామ్ చేస్తారు.
టీటోస్ లైన్లో ఆఫ్రికన్ గర్ల్స్ నిలబడతారు, అదే లైన్లో రష్యన్ గర్ల్స్ నిలబడతారు, ఇండియన్స్ ఉంటారు.
సింగపూర్ వాళ్ళు ఉంటారు, రష్యన్స్ ఉంటారు, ఇండియన్స్ ఉంటారు, కానీ వాళ్ళు స్కామే చేస్తారు.
ఇట్లా నేను బండి తెచ్చుకు మూవ్ చేసేస్తున్నా, రన్నింగ్ లోకి వచ్చి దీనికి అటు మొత్తం బంపర్ మొత్తం పడిపోయింది. మళ్ళీ పైసలు ఏం తాళం చేయి గుంజుకున్నాడు, ఫోన్ గుంజుకున్నాడు.
ఈ అమ్మాయిల దగ్గర స్కామ్ జరగకుండా ఉండాలంటే ఏమైనా ఇంకెవరన్నా ఉన్నారా?
కసినో అనేది గ్యాంబ్లింగ్, ప్యూర్లీ గ్యాంబ్లింగ్. అది హండ్రెడ్ పర్సెంట్ ఎవడో ఒక రూపాయి గెలవలేడు, హండ్రెడ్ పర్సెంట్ ఎవడో ఒక రూపాయి గెలవలేడు.
Welcome to Goa. Goa లో Srikanth ఉండగా మనకి ఇంకా టెన్షనే లేదు మావా.
ఎందుకంటే ఇక్కడ నాకు శ్రీకాంత్ అన్న ఉన్నాడు. మనని ఒక కస్టమర్ లా కాకుండా సొంత ఫ్యామిలీ వాళ్ళలాగా ట్రీట్ చేస్తాడు.
ఎక్కడెక్కడ నీ జీవితంలో నువ్వు ఎవరి దగ్గర అప్పు చేయదనుకున్నా వాళ్ళు కూడా ఫోన్ చేసి వాళ్ళ దగ్గర అప్పు చేసి మరి ఆడి కసినోలో పైసలు పోగొట్టు, ఫోన్ చేసి వాళ్ళ దగ్గర అప్పు చేసి మరి ఆడి కసినోలో పైసలు పోగొట్టు. అవును, Bumper ride, banana ride, jet ski, speed boat, parasailing, ఈ ఐదు వాటర్ రైడ్ చేపిస్తా.
ఇప్పుడు మన నీ దగ్గర ఉన్నాయి ఐదు sports activities.
స్కూబా డైవింగ్ కూడా చేపిస్తా. గైస్ ఇప్పుడు నా ఫాలోవర్స్ ఎవరైనా గోవాకి వస్తే వాళ్ళకు వాళ్ళ వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో నేను వాటర్ యాక్టివిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నా. దూద్ సాగర్ ట్రిప్ కూడా మన దగ్గర ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ అయితే నేను లోకల్ నేను హ్యాండిల్ చేయగలుగుతా. ఆ మాత్రం అయితే
ఇప్పుడు అదే ఒకవేళ లోకల్ ఇన్ఫ్లుయెన్స్, అదే ఒకవేళ నువ్వు ఆ టైంలో ఉండకపోయి ఉంటే లక్షకి యాభై వేలన్నా వసూలు చేస్తుండే.
యూజ్ చేయ చేయమన్నా hundred percent hundred percent definitely. వాళ్ళు మొత్తం లోకల్స్ అక్కడ ఉన్న రెస్టారెంట్ వాళ్ళందరూ మీ కాటమరాజు అకౌంట్ అకౌంట్ నేను చెప్పినా కదా, ఆ పర్సన్కి మీరు డైరెక్ట్ మెసేజ్ చేసి కూడా అడగచ్చు. లోకల్లో ఆ హోటల్ వాళ్ళు, రెస్టారెంట్ వాళ్ళు అందరూ మొత్తం వన్ సైడ్ వానికి సపోర్ట్ ముంగడానికి వచ్చేసారు. ఇప్పుడు లోకల్ లోకల్ లోపల అభిమానం మీకు ఎట్లుంటుంది అంతే, బస్ కదా, ఆబ్వియస్గా చేస్తారు.
లోకల్స్ అందరు లోకల్కే సపోర్ట్ చేసిండ్రు, నువ్వు ఒక్కనివి ఈయన సైడ్ ఉన్నావు.
బరబ్బర్ మాట్లాడినా నేను ఒక్క రూపాయి కట్టరా పోయి నాడు పోలీస్ స్టేషన్ పోదాం, నాడు నాడు పోలీస్ స్టేషన్. తప్పు మనం లేనప్పుడు ఎందుకు భయపడాలి మనం? మనం ఒకటి అడిగినా బ్రో నీ తప్ప అన్నా, నాది హండ్రెడ్లో వన్ పర్సెంట్ కూడా తప్పలేదు అన్నాడు. చలో నాడు పిఎస్ కన్నా నాడు ఏమైంది, ఏం చేస్తారు లోకల్ అయితే?
ఓకే ఓకే, సో ఈ విధంగా అయితే ఆడ సిచ్యువేషన్.
హండ్రెడ్ పర్సెంట్ సిచ్యువేషన్స్ మొత్తం చేంజ్ వాళ్ళ సైడ్ చేసుకుంటారు.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి Goa లో పోలీసు వాళ్ళు ఎట్లుంటారు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు, లా అండ్ ఆర్డర్ వాళ్ళు కానీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ అసలు ఎట్లుంటారు?
ఇక లోకల్స్ నాన్ లోకల్స్ మాట మాట్లాడితే ఇక వాళ్ళకు గోవా బతికేది సిక్స్ మంత్స్ మీద, వాళ్ళ టూరిజం మీద. ఈ పాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాకే మన స్టేట్లో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది కెమెరా లేకుండా ఎవరి మీద కేసు చేయొద్దని. ఫోర్ మంత్స్ బ్యాక్ Goa లో వచ్చింది. అంటే గోవా ఫోర్ ఇయర్స్ వెనకబడి ఉంది ఈ విషయంలో.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్
ఇప్పుడు ప్రెసెంట్ వితౌట్ కెమెరా మనం ఒక్క రూపాయి చలాన్ కట్టని అవసరం లేదు, పక్కా సిఐ కావాలి. ఒకప్పుడు కానిస్టేబుల్ భయపడిపించినా భయపడేటోళ్ళం మనం, ఇప్పుడు లేదు. అది కానిస్టేబుల్ పట్టుకునే అథారిటీ లేదు. రీసెంట్గా మన సీఎం సార్ మంచి డిసిషన్ తీసుకుంది దీనిపైన, ఎందుకంటే ప్రతి ఒక్కడు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు టూరిస్టులు అని చెప్పి.
అచ్చా అచ్చా.
చాలా చాలా మంచి డెసిషన్ అది.
సో ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా ఇందాక నిన్ను, ఈ ఒక విషయం అయితే తర్వాత అడుగుతా అని చెప్పేసి చెప్పిన అనమాట మధ్యలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు గోవా సీఎంకి నీకు ఉన్న రిలేషన్ ఏంటి అంటే, నువ్వెవరు ఆయనెవరు, ఆయన ఒక స్టేట్కి సీఎం, నువ్వేమో తెలంగాణ నుంచి వెళ్ళి బతకడానికి, అసలు బతకడానికి కూడా వదిలేసే ఒక టూరిజం కోసం వెళ్ళిన వ్యక్తివి నువ్వు.
ఉమ్. ఉమ్.
గోవా సీఎంతో నువ్వు డైరెక్ట్ వెళ్ళి కలవడానికి మా అసలు అంటే ఏంది నీ పవర్ ఏంది అసలు నాకు అర్థం కాలే.
అన్న యాక్చువల్గా మన బ్రదర్ ఉన్నారు వీర మధ్వరాచార్య అని అన్నయ్య. అన్నయ్య గోశాల స్టార్ట్ చేసినమాట గోవాలో, సాక్లేం అనే ఒక ఏరియాలో, అది సీఎం వాళ్ళ ఊరు గోశాల.
ఓకే, గోవాలో గోశాలనా? ఓకే
గోవా అంటే గోమాతనే అన్న, యాక్చువల్ ఒరిజినల్ పేరు అంటే గోమాత అంటారు, గో గోమాత అనమాట.
ఓకే
అది సో గోమాత పుట్టింది అక్కడ అని చెప్పి చాలా మంది నమ్ముతారు. సో గోవాలో నువ్వు ఎక్కడ నుంచి చాలా గోవులు కనబడతాయి, చాలా గోవులు కనబడతాయి.
ఓకే
సో ఆ గోవులని ప్రొటెక్ట్ చేయడానికి మన అన్న వీర మధ్వరాజాచార్య అన్న గోవా సీఎంని కలిసి మాట్లాడితే గోవా సీఎం గారు ఏం చేశారంటే పదమూడు ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. అన్న ఆల్రెడీ ఆ వర్క్ మీద ఉన్నాడు, స్టార్ట్ చేసిండు. అన్నకి మన మనం అన్న మనం కొంచెం పరిచయం అనమాట. సో అన్న త్రూ మనము గోశాలలో మనం కూడా వన్ ఆఫ్ the member అయ్యి మనం కూడా సోషల్ సర్వీస్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే ఇప్పుడు మనం గోవాలో బతుకుతున్నాం, సో ఆ స్టేట్కి ఏదో ఒక మన సాయం మనతో అయినది మనం చేయాలన్నట్టు అన్న అన్న ఫాలోవర్స్గా మనం అన్న ఎన్నుకో ఉండి అన్నతో ఉంటున్నాం అనమాట. సో అట్లా నేను సీఎంని కలిసిన, గోవా సీఎం.
ఓకే. సో ఇప్పుడు ఏమైనా అంటే నువ్వు ఫోన్ చేయగానే ఎత్తే అంత ఉందా, లేదంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాలా సీఎం దగ్గరికి వెళ్ళాలంటే?
అంటే నా వరకు అట్లా నాకు ఒక సాయం కావాలంటే మన మధ్వరాజ్ ఆచార్య అని ఉన్నాడు, ఆయనకు చెప్పి ఆయన త్రూ నేను చేయించుకోగలను. ఆ ఫ్రీడమ్ అయితే నాకు అన్నకైతే ఉంది. అది అన్న అక్కడే కాదు, ఆల్ ఓవర్ ఆ కాంటాక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవ్వగలను.
ఓకే, అంటే సీఎంకి డైరెక్ట్ కాంటాక్ట్ కాకుండా
అన్న ఇక్కడే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో కూడా గోశాల మీద ఫైట్ చేస్తాడు అన్న. అన్న మ్యాక్సిమం ఎన్ని స్టేట్లో అన్ని స్టేట్లో సీఎంలను కలిసి ఈ గోశాల గురించి డిస్కస్ చేసిండు.
అచ్చా
చాలా మంచి పర్సన్ ఆయన.
అచ్చా సరే. ఇప్పుడు ఒక మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, పబ్లిక్లో ఉన్న ఇంటెన్షన్ గోవాకి ఎందుకు రావాలి అనేసి అనుకుంటారంటే మెయిన్లీ లిక్కర్, ఫ్రీడమ్ అండ్ అమ్మాయిలు.
Beautiful beaches, nature.
చూడు శ్రీకాంత్, నేచర్ని, బ్యూటిఫుల్ బీచెస్ని ఇప్పుడున్న జనరేషన్, ఒకప్పుడు టూ మన మన జనరేషన్ కోరుకుండ్రు, ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ బ్యూటిఫుల్ నేచరు బీచ్లు అనేసి అనుకుంటారో లేదో తెలియదు కానీ ఆ పార్టీస్ ఓకే నేను అంటుంది.
అవును, బెస్ట్ పార్టీస్ కూడా ఉన్నాయి గోవాలో.
అమ్మాయిలు, తాగుడు మెయిన్ ఇంపార్టెంట్, ఇవి రెండే. తాగుడు అంటే ఏ పడితే ఆడ దొరుకుతాయి, ఎందుకంటే గల్లీ గల్లీకి వైన్సులు ఉంటాయి, గల్లీ గల్లీకి బార్లు ఉంటాయి, పబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును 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 ఉంటాయి.
అమ్మాయిలు మేం సంగతి.
అది ప్యూర్ స్కామ్ గోవాలో, ప్యూర్ స్కామ్ గోవాలో. గోవాలో అమ్మాయిలే దొరకరు. నువ్వు ఒక అమ్మాయి చక్కర్లో పడ్డావు అంటే గోవాలో నువ్వు మోసపోయినట్టే.
నువ్వు గోవాకి రావాలి అనుకుంటే నేచర్ని ఎంజాయ్ చేయి, పార్టీస్ని ఎంజాయ్ చేయి, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, మంచి మంచి బ్యూటిఫుల్ బీచెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ బీచెస్ ఉన్నాయి, వీటిని తిరుగు, మంచి మంచి హిల్ టాప్స్ ఉన్నాయి, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి చాలా.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఎట్లా? సరే ఓకే, మరి ఎట్లా ఇప్పుడు గోవాకి వచ్చి సప్పగా తాగి ఆ ఆ తాగుడేదో తాగి ఇన్నే ఉచ్చ చేస్తారు కదా జనాలు కావాలంటే, అత్త అదేదో ఆ గోవాలో అమ్మాయిలు దొరకరు అని నువ్వు డైరెక్ట్ చెప్పేసేస్తే మరి అసలు టూరిజం ఎట్లా ఎట్లా మేనేజ్ చేయొచ్చు?
ఉమ్. ఉమ్. అవును. ఇప్పుడు మరి నా దగ్గర అమ్మాయిలు దొరుకుతారా? మరి నా దగ్గర దొరకకపోయినా నా దగ్గర కస్టమర్లు వస్తారు కదా, మరి ఫాలోవర్స్ వస్తారు, ఇంతమంది వస్తారు.
ఆహా, నీ దగ్గర నీ దగ్గర గురించి చెప్పట్లే, అసలు రోడ్ల మీద కానీ మరి ఎందుకు నిలబడి ఉంటారు?
ఆ, ఆ. ఎక్కడ దొరకదు, అంతా స్కామ్ ప్యూర్.
టీటోస్ లైన్, టీటోస్ లైన్లో నిలబడతారు.
నిలబడతారు కానీ స్కామే చేస్తారు కదా, స్కామే హండ్రెడ్ పర్సెంట్ స్కామ్.
అచ్చా అట్లా చెప్తున్నావా?
అరే లేరు అని అనను, వాళ్ళు అదే, కానీ వాళ్ళు స్కామ్ చేస్తారు, రారు, స్కామ్ చేస్తారు.
ఉమ్. టీటోస్ లైన్లో ఆఫ్రికన్ గర్ల్స్ నిలబడతారు, అదే లైన్లో రష్యన్ గర్ల్స్ నిలబడతారు, ఇండియన్స్ ఉంటారు.
సింగపూర్ వాళ్ళు ఉంటారు, రష్యన్స్ ఉంటారు, ఇండియన్స్ ఉంటారు, కానీ వాళ్ళు స్కామే చేస్తారు.
ఏ ఎలా?
ఇప్పుడు రిసార్ట్కి వస్తారు, ఆ, నువ్వు రమ్మంటే ఇప్పుడు ఫస్ట్ అడ్వాన్స్ అడుగుతుంది, ఒక మూడు నాలుగు వేలు తీసుకుంటుంది, నీతో పాటు రిసార్ట్కి వస్తుంది, రిసార్ట్ కింద లొల్లి స్టార్ట్ చేస్తుంది, వాళ్ళతో పాటు ఒక ఐదు మంది బౌన్సర్లు వస్తారు, ఇక బక్రా దొరికేసి రన్ రాని, బయట ఒక ఐదు మంది ఉంటారు వాళ్ళు రెడీగా.
ఉమ్, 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 ఉమ్,
ఇది కిందకు వచ్చి రచ్చ చేస్తుంది, మొత్తం ఫస్ట్ పేమెంట్ ఇమ్మంటది, ఫుల్ పేమెంట్ ఇచ్చేసి అంటది, ఇరవై వేలకు ముప్పై వేలకు మాట్లాడుకొని వస్తాడు వాడు, ఫస్ట్ పేమెంట్ ఇచ్చేస్తుంది, పేమెంట్ ఏంటంటే ఎంగే అంటది.
ఉమ్, ఉమ్,
వాడు ఎక్కువ తక్కువ అవాజ్ చేసినాకో బయటకు వెళ్ళి వాళ్ళతో పాటు వచ్చిన ఒక నలుగురు ఐదు మంది మంచి బాడీ బిల్డర్లు ఉంటారు, లోపలికి వచ్చి కారే కిదరే నువ్వు ఒక్కడ అది అని చెప్పేసి ధనా ధన అడగంగానే నడరా పోలీస్ స్టేషన్కి నువ్వు అమ్మాయిని అరెస్ట్ చేస్తున్నావు అది అనగా ఉచ్చ పోసుకుంటాడు వాడైనా, గుద్ద మూసుకొని వాడు ఇచ్చిన పైసలు లాసిన అని చెప్పి దెంగేయాలి అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, కుల్లా కుల్లా నేను ఒక విషయం అడుగుతున్నా మరి.
అడుగు.
మరి ఇలాంటి స్కామ్ జరగకుండా ఇప్పుడు గోవాలో రూమ్ల స్కామ్ ఉన్నది, పబ్ల స్కామ్ ఉన్నది, ఇన్ని గానం స్కామ్లు ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇలాంటి స్కామ్ జరగకుండా జ- ను- నువ్వు మేనేజ్ చేస్తున్నావు, నువ్వు చూసుకుంటున్నావు.
అవును అవును.
ఈ అమ్మాయిల దగ్గర స్కామ్ జరగకుండా ఉండాలంటే ఏమైనా ఇంకెవరన్నా ఉన్నారా?
ఉమ్.
మా వాళ్ళకి జర చెప్పొచ్చుగా.
ఇది ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు ఆ స్కామ్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి బ్రో.
ఉమ్, ఉమ్,
గోవాలో అయితే అమ్మాయిలు దొరకరు. గోవాని నేచర్ని, బీచ్లని, పార్టీలని ఎంజాయ్ చేయాలంటే మాత్రమే గోవా. అంటే గోవా డిఫరెంట్ కల్చర్. ఇంతకుముందు పోర్చుగీస్ వెళ్ళారు, అది అందరికీ తెలుసు.
ఉమ్,
పోర్చుగీస్ కల్చరు కొంచెం మన ఫారెన్ కంట్రీ కల్చర్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రమే రావాలి, కానీ ప్రత్యేకంగా అమ్మాయిల కోసం వచ్చేటోళ్ళు మాత్రం గోవాకి రాకండి.
ఉమ్.
ఇది నా సజెషన్.
సరే, దొరికిన వాళ్ళల్లో దొరికిన వాళ్ళల్లో ఆ, వాళ్ళలో హెచ్ఐవి ఎయిడ్స్ ఇలాంటి రో రోగాలు ఉన్నటువంటి ఆడోళ్ళు ఉంటా ఉంటుండొచ్చా?
మేబీ అది నాకు తెలియదు. ఇప్పుడు ఇప్పుడు అది ఏ స్టేట్లో ఎవరు ఎట్లుంటారు అనేది మనకైతే ఐడియా లేదు.
ఉమ్, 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 ఉమ్.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది నేను నేను నాకు నేను నాకైతే పర్సనల్గా అయితే నాకు దాని మీద ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేను చెప్పాను.
సరే, ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్ నువ్వు డిలీట్ చేయమని నేను డిలీట్ చేయను. శ్రీకాంత్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఓన్లీ గోవా బీచ్ జూన్నీకే మందు ఎక్కడ దొరుకుతుంది? బ్యాలంటైన్, జాగర్ మాస్టరు, జేమ్స్ అన్న గివేడ దొరుకుతాయి, ఆ మంచిగా తాగి స్విమ్మింగ్ పూల్లో తాగి వామిటింగ్ చేసుకున్నా కానీ మమ్మల్ని ఎవడు అడగ, ఈ దీనికోసం వచ్చిండ్రా, అమ్మాయిల కోసం రాలేరా?
జేమ్స్ అను జాగర్ మాస్టర్ ఆ, వంద బ్రాండ్ వాటి కోసం రారు నా దగ్గర.
ఏ ఏ ఒక్కరు అడగలేరా నిన్ను?
హండ్రెడ్ వందల మంది అడుగుతారు, కొన్ని వందల మంది అడుగుతారు, అన్న మన దగ్గర ఏమన్నా సర్వీస్లు దొరుకుతా, అమ్మ దొరుకుతా.
ఉమ్,
నేను ఓపెన్ కూడా చెప్తా, బ్రో గోవాకి వచ్చినావు, గోవా డిఫరెంట్గా ఎంజాయ్.
ఉమ్, ఉమ్,
మేజర్గా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అంతే ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతారు, అరే గోవా శ్రీకాంత్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నా రిసార్ట్ మొత్తం తెలుగులో ఉంటారు. నా వాస్తవానికి నేను ఒక్క నార్త్ ఇండియన్ కస్టమర్ రా నా దగ్గరికి, మొత్తం సౌత్ ఇండియన్ వాళ్ళు వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే ఒక మన మన ఏరియాలో మన గల్లా తిరిగినట్టు అన్నదమ్ములాగా మొత్తం కలిసిపోతారు. ఇప్పుడు రెస్టారెంట్లో కూర్చొని మ్యూజిక్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తుంటారు.
ఉమ్,
వీళ్ళొక ఊరు నుంచి వస్తారు, వీళ్ళొక ఊరు నుంచి వస్తారు, మాట మాటల్లో కలిసిపోతారు.
ఉమ్,
అన్న మీ ఊరేడా మా ఊరేడా, అది నాదంటే ఒక ఒక తెలుగు కమ్యూనిటీ లాగా ఉంటుంది గోవాలో.
ఉమ్. ఓకే.
అందుకని నా దగ్గర కస్టమర్లు వస్తారు. నేను వాళ్ళకి జెన్యున్గా చెప్తా, ఏమున్నా అన్న ఇది కాదు అంటే కాదు, ఇది అవుతుంది అంటే అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అన్న ఇది కాదన్నావు కదా నేను పోతా అంటే అది నీ కర్మ, అది నేను ఏం చేయలేను.
ఉమ్,
అంతకుమించి నేను చేయలేను. నేను చెప్ప చెప్పడం వరకే నా బాధ్యత, వినడం వినకపోవడం వాళ్ళ వాళ్ళ ఇష్టం అది.
ఉమ్,
అది
ఉమ్, ఉమ్. ప్రస్తుతానికి గోవాలో నీకేమైనా ప్రాపర్టీస్, ఓన్ ప్రాపర్టీస్ గురించి చెప్తున్నా, ఓన్ ప్రాపర్టీస్ ఉన్నాయా, లేదంటే ఫ్రీలాన్సర్గా లే జస్ట్ ప్రాపర్టీస్ వాళ్ళయి వాళ్ళతో టైఅప్ అయ్యి నువ్వు టూరిజం ప్లాన్ అంటే సఫారీ లెక్క ప్లాన్ చేసినావా?
నేను టైఅప్ ఎవరితో కాలే, నేనే లీజ్కి తీసుకొని నడిపిస్తున్నా.
ఉమ్,
టెన్ టెన్ ఇయర్స్కి ఒక్కొక్క ప్రాపర్టీ లీజ్ తీసుకొని నడిపిస్తున్నా.
ఓకే. ఉమ్,
ఫ్యూచర్లో బై గాడ్స్ గ్రేస్ ఏమి మేబీ కొనొచ్చు, కొనకపోవచ్చు. కానీ ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ అయితే at the same time business కూడా చేస్తున్నా and at the same time social service కూడా చేస్తున్నా.
ఉమ్, ఉమ్, um, ఉమ్, ఉమ్, ఉమ్,
సోషల్ సర్వీస్ ఏందని నువ్వు అడగచ్చు. మన సౌత్ ఇండియన్ ఎవడైనా నా దగ్గరకు వస్తే వాళ్ళు మోసపోకుండా నేను వాళ్ళకి క్లియర్ సజెషన్స్ ఇచ్చి ఎంజాయ్ చేయమని చెప్తున్నా.
ఉమ్, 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 ఉమ్.
బస్, ఇంతకంటే నేను చెప్పలేను ఇక.
గా- గోవా శ్రీకాంత్కి మంత్లీ ఇన్కమ్ ఎంత?
అది డిపెండ్స్ అపాన్ టూరిజం అన్న. ఇట్లా మంత్లీ ఒక నెల లక్ష రూపాయలు రావచ్చు, ఒక నెల యాభై వేలు రావచ్చు, ఒక నెల రెండు లక్షలు రావచ్చు, ఒక నెల ఐదు లక్షలు రావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డిపెండ్స్ అపాన్ టూరిజం అది. అది ఇప్పుడు నా స్టెబుల్ బిజినెస్ కాదు కదా, ప్రతిరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి టమాటా కొనాలని నేను టమాటాల షాప్ పెట్టుకోలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈరోజు కస్టమర్ రావచ్చు, రేపు రాకపోవచ్చు.
అప్రాక్స్ చెప్పు. ఒక స- స- ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి. ఈ పన్నెండు నెలల్లో ఒక నెల ఐదు లక్షలు వచ్చింది, ఒక నెల లక్ష వచ్చింది. ఇవన్నిటిని చేస్తే సంవత్సరానికి ఎంత ఉంటుంది? ఒక కోటి రూపాయలు ఉంటుందా?
అంత అంత ఉంటే నేను ఎందుకుంటాను, అక్కడే ఓన్ ప్రాపర్టీ తీసుకుని అక్కడే సెటిల్ అయిపోతుంది కదా, అంతే ఉండదు. ఒక యాభై మహా అంటే తిప్పి కొడితే ఒక పదిహేను ఇరవై లక్షల కంటే ఎక్కువ ఉండదు.
యాభై లక్షలు ఉంటుందా? ఇరవై లక్షలు, ఇరవై ఇరవై నాలుగు లక్షలు అంటే నెలకు రెండు లక్షలు ఉంటుంది, అంతేనా?
ఇరవై లక్షలు అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు అంతే.
అంటే ప్ర- ఆ, రావచ్చు లక్షన్నర.
అప్రాక్సిమేట్ ఒక నెల మూడు లక్షలు రావచ్చు, ఒక నెల లక్ష రావచ్చు, ఒక నెల యాభై వేలు రావచ్చు, ఒక నెల మూడున్నర లక్షలు రావచ్చు అట్లా.
ఉమ్.
ఎందుకంటే గోవాకి అన్ సీజన్ కూడా ఉంటుంది.
సరే, చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లోనైతే రేట్లు ఎక్కువ, మరి గోవాలో శ్రీకాంత్ ఉంటుండు కదా, అక్కడైతే రేటు తక్కువ కదా, మరి అన్న ఏం బ్రాండ్ తాగుతాడు అని అడుగుతుండ్రు.
అవును, నేను జగర్ మాస్టర్ తాగుతా రెడ్ బుల్తో, వేరే బ్రాండ్ ఏది దాగా.
ఉమ్. ఆ, అంటే ఒక నెల రెండు లక్షలు వచ్చింది కాబట్టి జాగ్రత్త మాస్టర్ తాగుతున్నావు, మరి యాభై వేలు వచ్చిన రోజు?
రెండు లక్షలు వచ్చిన రోజు కూడా జాగర్ మాస్టర్ తాగినా, యాభై వేలు వచ్చిన రోజు కూడా జాగర్ మాస్టర్ తాగినా.
ఆ. ఉమ్, ఉమ్. అచ్చా సరే, కమింగ్ to your
సరే, mutton rate mutton rate పెరిగిందని బీఫ్ తినాం కదా అన్న, అంతే కదా.
అవునవును.
సేమ్ ఆబ్వియస్లీ ఇది కూడా అంతే.
అంటే ఆ, రెండు లక్షలు వచ్చిన రోజు రోజుకో ఒకటి తాగితే, రెండు రోజులకు ఒకటి తాగితే, యాభై వేలు వచ్చిన రోజు నెలకు ఒకటి తాగుతాం, అంతే కదా.
నాలుగు రోజులు కూడా తాగుండొచ్చు అంతే, అంతకుమించి ఏముంటుంది అంతే.
సరే, కమింగ్ టు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అసలు ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
ఉమ్, ఉమ్.
డాడీ ఎక్కడి నుంచి వెళ్ళి, మమ్మీ ఎక్కడి నుంచి వెళ్ళి, లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
మా ఫాదర్ది లవ్ మ్యారేజ్, ఆయన కర్నూలు, ఆ, మా మదర్ది వైజాగ్. సో మా ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి మ్యూచువల్ కనెక్షన్ ఉండే అనమాట. సో మా ఫాదర్ మా మదర్ని లవ్ చేసి లవ్ పెళ్లి చేసుకున్నారు.
ఓకే, మరి కర్నూలులో గౌడ్స్ ఉంటారు కదా?
ఎందుకుంటారు కర్నూలులో గౌడ్స్? ఎందుకుంటారు? మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నారు గౌడ్స్. నేను కర్ణాటకలో గౌడ్స్ లేరా?
గౌడా.
ఆ, మరి ఏ స్టేట్లోనే గౌడ్స్ ఉన్నారు.
ఓకే, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా లే ఈక్వల్ సేమ్ లవ్ అండ్ arranged?
గౌడ్స్ లేని స్టేట్ ఏదైనా? ఉమ్. లేదు, లవ్ మ్యారేజ్. మా మా మదర్ వాళ్ళు Love love and arrange ఏం లేదు. ఇక మా డాడీ లవ్ చేసి మా అమ్మని పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్ళిపోయి అంతే.
అచ్చా, మరి మీ డాడీ రేపు పొద్దున నువ్వు కూడా లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటా అంటే నడుస్తుందా? మీ డాడీ ఊరుకుంటాడా?
మా డాడీ లవ్ మ్యారేజ్ కైనా ఓకే, అరేంజ్ మ్యారేజ్ కైనా ఓకే, దేనికైనా ఓకే. మాకు ఇంటర్ క్యాస్ట్ అని అదని ఇవని ఇట్లాంటి ఫీలింగ్స్ ఏం లేవు, అట్లాంటివి ఏం లేవు,
ఇక మీ డాడీకి కూడా అర్థమైపోయింది ఇక ఈడు వద్దంటూ ఊరుకుంటాడు ఇక అని చెప్పి.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. మా ఫ్యామిలీ చాలా ఫ్రెండ్లీ ఉంటారు, దేనిక- దేనికైనా ఒప్పుకుంటారు.
ఓకే, ఎంతమంది అన్నలు, ఎంతమంది తమ్ముళ్ళు, ఎంతమంది?
నాకు ఒక సిస్టరు, ఫ్యాషన్ డిజైనర్ తను.
ఓకే, మ్యారీడ్ అతను?
ఉమ్. లేదు,
ఓకే, నీ ప్రాపర్ ఎక్కడ?
నా ప్రాపర్ నేను పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాద్ బ్రో, మోతీనగర్, బోరబండ.
మోతీనగర్ బోర్ మొత్తం అక్కడనేనా ప్రాపర్ అంతా కూడా?
ఉమ్. మొత్తం అక్కడే. ఉమ్.
అచ్చా, ఈ మధ్య చూస్తున్నట్టయితే ఇన్స్టాగ్రామ్లో చాలా మంది కూడా క్యాషినోకి వచ్చి, గోవా క్యాషినోకి వచ్చి అదేంటి రేబాన్ కండ్లద్దాలు ఉంటాయి చూసినా, క్యాషినో ఆల్రెడీ అందులో వీడియో తీయనియర్ అనమాట.
ఉమ్. ఉమ్.
రేబాన్ కండ్లద్దాలతో రికార్డ్ చేసి నేను గెలుచుకుంటా మీరు కూడా రండి అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు ఇన్స్టాగ్రామ్లో.
ఉమ్. ఉమ్.
ఇది ఎంతవరకు నిజం?
అది మేబీ ప్రమోషన్కి చేసి ఉండొచ్చు, కానీ యాక్చువల్గా నువ్వు ఏ ఎలక్ట్రానిక్ ఐటమ్ అనగానే ఐదు నిమిషాలు డిటెక్ట్ చేయగలుగుతారు కసినోలు. కసినో అంటే ఒక పెద్ద సంస్థ, వాళ్ళకి ఆ మాత్రం తెలియదా? నువ్వు కసినో పెట్టుకుని ఒక క్యాప్ నువ్వు స్ట్రైట్గా పెట్టుకుంటున్న వాళ్ళు గేమ్ ఆడియన్ నిన్ను. క్యాప్ రివర్స్ తిప్పుకొని ఆడాలి నువ్వు. ఏ కసినోలో అది రూల్. మేబీ క్యాప్ క్యాప్కి కెమెరా ఉండొచ్చు అని ఇమ్మీడియట్గా తిప్పిస్తారు వాళ్ళు. అంత స్ట్రిక్ట్గా నడుస్తుంది కసినో. కసినో అనేది గ్యాంబ్లింగ్, ప్యూర్లీ గ్యాంబ్లింగ్. అది హండ్రెడ్ పర్సెంట్ ఎవడో ఒక రూపాయి గెలవలేడు దాంట్లో, ఎవడు గెలవడు. నేను కూడా ఆడతా, ఫ్రెండ్లీగా ఆడతా, వెళ్తా, నేను ఫన్ కోసం ఆడతా. ఒక పదివేలు ఐదు వేలు ఆడినామా వచ్చినామా అంతే. అంతేగాని ఏదో దాన్ని దానికి ఎడిక్ట్ అయిపోయిన వాడు మాత్రం జీవితంలో ఎప్పుడు పైకి రాలేడు. ఆడిపించేటోడు గెలుస్తాడు, ఆడేటోడు ఓడిపోతాడు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు నువ్వంటే చాలా ఏజ్లో చాలా చిన్నోనివి నువ్వు, కంపేరింగ్ టు చీకోటి ప్రవీణ్ అన్న.
అవును
చీకోటి ప్రవీణ్ అన్న ఎప్పటి నుంచో ఎంతో మంది నీకు క్యాషినోకి వాళ్ళ ఆయన కూడా కొన్ని టేబుల్స్ ఉన్నాయనేసి, సో దాని గురించి ఏమైనా చెప్పగలుగుతావా?
అవునవును ఉన్నాయి. డైరెక్ట్ నడిపించే టేబుల్స్ నడిపించే ప్రవీణ్ ఏం చెప్పిండు? కసినో అనేది గ్యాంబ్లింగ్, దీంట్లో ఎవ్వడు గెలవలేడు అని ఎందుకు చెప్పిండు?
ఆల్వేస్ హౌస్ విన్స్ అని చెప్పిండు. Fifteen to winning rate కూడా చెప్పిండు ఆయన ఒక ఇంటర్వ్యూలో, ఫిఫ్టీన్ టు సెవెంటీన్ పర్సెంట్ మాత్రమే.
Hundred percent depends upon luck. ఇప్పుడు నువ్వు లక్ష అన్నావు, నేను పదివేలు అన్నా, మేబీ నేను గెలవచ్చు. నువ్వు మళ్ళీ లక్ష అన్నావు, నువ్వు మళ్ళీ పదివేలు అన్నా, నేను గెలవచ్చు. అట్లా నేను పదివేలతో లక్ష గెలుచుకోవచ్చేమో, కానీ నీతో నీతో నీ నువ్వు పది లక్షలు ఓడిపోతావు అక్కడ. సో ఆల్వేస్ కసినో విన్స్ అంతే. అది నీ దగ్గర ఓడిపోయింది, నీ దగ్గర గెలిచిందా వాళ్ళ దగ్గర గెలిచిందా పాయింట్ కాదు. At the end of the day ఒక కోటి రూపాయల ట్రాన్సాక్షన్ జరిగితే దాంట్లో డెబ్బై లక్షలు కసినో గెలుస్తుంది, ముప్పై లక్షలు మాత్రమే ప్లేయర్స్ విన్ అవుతారు. ఈ రోజు నువ్వు లక్ష కొట్టగానే రేపు నీకు ఏమనిపిస్తుంది? ఈ లక్ష ఐదు లక్షలు చేద్దామని రేపు పోతావు. <laughs> నీ లక్ష పోతుంది, నీ అకౌంట్లో ఉంచుకున్నది పోతుంది, ఉన్నది కూడా పోతుంది.
అది కసినో. కసినో గెలిచేటప్పుడు ఆనందంగా ఉంటుంది, ఓడిపోయేటప్పుడు మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. దాంతో ఎక్కడెక్కడ నీ జీవితంలో నువ్వు ఎవరి దగ్గర అప్పు చేయదనుకున్నా వాళ్ళు కూడా ఫోన్ చేసి వాళ్ళ దగ్గర అప్పు చేసి మరి ఆడి కసినోలో పైసలు పోగొట్టుకుంటావు. ఫ్రస్ట్రేషన్లో ఏ రోజు కసినోలో డబ్బు గెలవదు. ఫన్ కోసం ఆడినామా, ఒక ఐదు ఐదు వేలు వేసినాం, ఐదు వేలకు ఐదు వేలు వచ్చినా ఆ నుంచి వెళ్ళిపోయినామా హ్యాపీగా ఉండాలి అంతే. అంతేగాని ఐదు వేలతో ఐదు వేలు వచ్చినా కదా, పదివేలతో ఇరవై వేలు వచ్చినా, ఇరవై వేలతో నలభై వేలు వచ్చినా అని చెప్పి ఆడినాం అనుకో, ఖతం, నీ నీ చాప్టర్ క్లోజింగ్ అక్కడ.
ఓకే, అంటే క్యాషినో అనేది చేయొద్దంటాం.
అంతే, ఫన్ కోసం ఆడాలి అంతే.
ఒకవేళ నీ దగ్గరికి ఎవరైనా వచ్చినా టూరిజం కోసము అన్న మేము క్యాషినో వెళ్ళాలనుకుంటే వాళ్ళకేం చెప్తాం?
కొన్ని వందల మందికి చెప్పిన ఈ మాట నేను, అన్న డబ్బు గెలవాలని మాత్రం మీరు కసినోకి పోతే మాత్రం పోకండి, జస్ట్ చూసి రావాలి, కసినో ఎట్లుంటుందని చూసి రావాలంటే మాత్రం పోండి అని ప్రతి ఒక్కరికి అదే సజెషన్ ఇస్తాను.
ఎంటర్టైన్మెంట్ కోసం అయితే వెళ్ళిరండి కానీ ఒక ఒక రెండు వేలు మనకి కావు, ఐదు వేలు మనకి కావంటే వెళ్ళిరండి కానీ డబ్బుల కోసం సంపాదించడానికి కోసం మాత్రం.
బస్ అంతే, ఎంటర్టైన్మెంట్ కోసమే, ప్లేయింగ్కి మాత్రం వెళ్ళొద్దని అందరికి చెప్తాను అంతే. హండ్రెడ్ పర్సెంట్ రాకని చెప్తే ఎవరికైనా.
సో శ్రీకాంత్, వాటర్ స్పోర్ట్స్ అనేది వాటర్ స్పోర్ట్స్లల్లా కూడా కొంచెం ఫైటింగ్ ఇలాంటివి జరుగుతాయంట. ఫుడ్ సరిగ్గా పెట్టలేదు చా అంటే నీ తరపున చెప్పట్లే నేను, ఫుడ్ సరిగ్గా పెట్టట్లే.
అవును, డన్ డన్, నాకు అర్థమైంది.
ఇప్పుడు వాటర్ స్పోర్ట్స్కి పదిహేను వందలు పదహారు వందలు పర్ హెడ్ తీసుకుంటారు, స్కూబా డైవ్ చేస్తారు, నిమ్మలంగా కిందికి తీసుకుపోతారు, సెకండ్స్లో రప్పున ముప్పై సెకండ్స్లో బయటికి గుస్తారు. ఇది నాకు జరిగిందే చెప్తున్నా, ముప్పై సెకండ్స్లో భయ్ నేను కింద నీ చేపల్ని చూపిస్తా, చేపలన్నీ చూడొచ్చేమో కింద అని చెప్పి అని అనుకుంటాం, కిందికి దింపిండు ముప్పై సెకండ్ల పైకి లేపిండు. ఏంది స్కామ్ అసలు?
స్కామ్ కాదు యాక్చువల్గా, నేను చెప్తాడు క్లియర్గా. ఇప్పుడు పదిహేను వందల రూపాయలు మనం కడుతున్నాం అన్న, వాడు మీకు గంటన్నర బోట్లో తీసుకుపోతాడు నీళ్ళలో, ఐదు వాటర్ యాక్టివిటీస్ చేపిస్తాడు, ఒక స్కూబా చేపిస్తాడు, తర్వాత వాడు ఫుడ్ పెడతాడు, దాంట్లో కాంప్లిమెంట్ నీకు రెండు బియర్లు ఇస్తాడు. పదిహేను వందల వాడు ఎంతో కొంత సంపాదించాలి కదన్న. ఇప్పుడు పదిహేను వందలు నీకు ఇన్ని గణం చేపించి ఒక రోజు మొత్తం వాడిని నీతో పెట్టుకుంటుండు, వాడిని వానికి అయ్యే ఖర్చు కూడా మనం చూడాలి కదా. సపరేట్గా ఓన్లీ స్కూబా చేయి నాలుగు వేల రూపాయలు, ఎంత డీప్ పోతావు పో, ఎంత డీప్ పోతావో చేపిస్తారు. ఇవన్నీ అవుతున్నాయనే నేను కూడా ఏం చేసిన అంటే అట్లీస్ట్ బేసిక్ సాటిస్ఫాక్షన్ మన కస్టమర్కి రావాలనే మనదే ఓన్ వాటర్ స్పోర్ట్స్ స్టార్ట్ చేసిన. మన ఓన్ వాటర్ స్పోర్ట్స్ ఇప్పుడు నడుస్తుంది ప్రెసెంట్. ప్రశాంతంగా మన కస్టమర్లు మొత్తం మన బోట్లో దేవుని దయతో మన దగ్గర ఎవ్రీడే ఒక నలభై యాభై మంది కస్టమర్లు ఉంటారు. బోట్ మన బోట్ కెపాసిటీ ఫార్టీ.
పదిహేను వందల రూపాయలలో లాస్ట్ టైం నాకు జరిగిన స్కామ్ చెప్తున్నాను. ఐదు స్పోర్ట్స్ యాక్టివిటీస్ అని చెప్పిండ్రు. ఇప్పుడు మన నీ దగ్గర ఉన్నాయి ఐదు sports activities?
అవును, bumper ride, banana ride, jet ski, speed boat, parasailing, ఈ ఐదు వాటర్ రైడ్ చేపిస్తా. స్కూబా డైవింగ్ కూడా చేపిస్తా. ఫుడ్ కూడా పెడతా. ఫుడ్ కూడా అందరికి అన్నట్టు ఇప్పుడు ఇప్పుడు ఫుడ్ అనగానే అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఏదో బఫే పెడతామని కాదు అనుకుంటారు, కాదు.
బఫేనో బిర్యానీ అనుకుంటారు, క్లియర్గా చెప్పు, శాండ్విచ్ బర్గరో అని చెప్పి.
బ్రేక్ఫాస్ట్లో అయితే మనము శాండ్విచ్, సమోసా అండ్ మనం బనానా అండ్ పోహా ఇస్తాము. లేదు లంచ్లో అయితే మనం చికెన్ రైస్ పెడతాం. అంటే దీనికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్లో బనానా అండ్ శాండ్విచ్, సమోసా ఎందుకు ఇస్తామంటే వాటర్ అందరికీ సెట్ కాదు ఓషన్లో. One and half hour travel చేసినప్పుడు ఆ కుదుపులకి ఏంటంటే వామిటింగ్ స్టార్ట్ అయిపోతుంది.
అవు.
చాలా మంది నలభై మంది బోట్లో ఇరవై మంది వామిటింగ్ చేసుకుంటారు. సో ఎక్కువ ఫుడ్ కడుపులో ఉండడం వల్ల వామిటింగ్ ఎక్కువ వస్తుంది. సో ఫుడ్ తక్కువ ఉండడం వల్ల అందుకే తక్కువ పెడతాం మేము ఫుడ్ దాంట్లో. అది అది మెయిన్ రీజన్.
రెండు బియర్లు ఇస్తారని చెప్పారు, నాకు లాస్ట్ టైం ఇవ్వలే, మరి నేను అడగలేదో వాళ్ళు ఇవ్వలేదో నాకు తెలియదు.
అవును, రెండు బియర్లు ఇస్తాం. అది మేబీ నువ్వు నువ్వు నా దగ్గరికి రాకముందు ఎవరి దగ్గరికి వెళ్ళినావో, అది ఏ ఏజెంట్ వెళ్ళినా నాకు తెలియదు.
అదే అదే ఫస్ట్ టూ థౌజండ్ థర్టీన్లో అది.
ఇప్పుడు ఇప్పుడు రా, నువ్వు నువ్వు లాస్ట్ టైం వచ్చినావు ఎట్లా చేపిస్తున్నావు నీకు? ఇది మీది వేరే విషయం. అంటే నేను ఇంకా దగ్గర ఉంటా కాబట్టి ఇంకొంచెం బాగా చేపిస్తుండొచ్చు, కస్టమర్కి అంత చేపించకపోవచ్చు, కానీ మన దగ్గరకు వచ్చే కస్టమర్ మాత్రం సాటిస్ఫై అవుతాడు. ఆ రకంగా అయితే మనం చేపిస్తాం.
ఓకే, సో టోటల్గా మొత్తానికైతే గోవాని వెళ్దామని పోయినావు,
వెళ్దామని పోలే, ఏదో ఇక సంపాదిద్దాం అనుకున్నా, నాలుగు రూపాయలు సంపాదిస్తున్నా, పది రూపాయలు సంపాదించే కాడ నాలుగు రూపాయలు సంపాదిస్తున్నా, లీగల్గా సంపాదిస్తున్నా, నలుగురికి సాయం చేస్తున్నా మన తెలుగులోకి అంతే.
దందా చేసి సంపాదిద్దాం అనుకున్నావు. ఓకే, సో ఇదన్నమాట ఇంటర్వ్యూ అనేది. ఈ ఇంటర్వ్యూ ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పాలి. ప్రతి ఒక్క డౌట్ అయితే క్లియర్ చేసిన అనేసి అనుకుంటున్నాను. మీకు గోవా శ్రీకాంత్ కనుక కాంటాక్ట్ నెంబర్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను అనమాట. అండ్ స్కామ్లు అండ్ ఇది ఇంతవరకు నేను శ్రీకాంత్కి చెప్పలేదు. సో శ్రీకాంత్, స్కామ్లు అనేది నోటి మాటతోని మనము స్కామ్లు ఇలా ఉంటాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. నా దగ్గర డ్రోన్ ఉన్నది, ఇన్స్టా త్రీ సిక్స్టీ ఉన్నది, గోప్రో ఉన్నది, ఈ పెద్ద రికార్డు పెద్దది ఉన్నది, ఇదివే మైకులు రెండు సెట్లు ఉన్నాయి, ఇందులో చిన్న మైకులు కూడా ఉన్నది. నీ దగ్గరికి నేను అన్ని ఎక్విప్మెంట్లు తెస్తా. నాకు లైవ్లో స్కామ్లు ఎట్లుంటాయో అన్ని ప్రూవ్ చేసి నేను దెబ్బలు తిన్నీకే రెడీ, దెబ్బలు కొట్టనీకే కూడా రెడీ, పదివేలు పోనీకే రెడీ, పదివేలు గుంజుకోనీకి కూడా రెడీ.
డన్ అన్నా, నేను సేఫ్గా ప్రొటెక్ట్ చేసి ఏ స్కామ్ ఎట్లయితుందో లైవ్లో నేను నీకు చూపిస్తాను.
సో ఈ ఛాలెంజ్ అయితే శ్రీకాంత్ యాక్సెప్ట్ చేస్తుండు. ఎంతమందికి నెక్స్ట్ వీడియో కూడా కావాలనుకుంటారో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ గోవాకి రావాలనుకుంటే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, రండి, సేఫ్ సైడ్లో ఉండండి. ఏమున్నా సరే మీకు క్లియర్గా ఫోన్లోనే మాట్లాడుకోండి. ఆడికి వచ్చిన తర్వాత కూడా మీకు అర్థం చేసుకోగలుగుతారు. So thank you so much. And వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.